హాయ్ ఫ్రెండ్స్, చూసారా అండి? ఇవి ఏం కొన్నాను, కొన్ని కటింగ్ చేసాము. ఇదేం తయారు చేస్తున్నాను ఈ పాటికి మీకు అర్థమైపోతుంది. నేను ఇలా పైప్స్ తీసుకున్నామండి. ఇదిగోండి, టీ జాయింట్స్ ప్యాకెట్ ముప్పై తీసుకున్నాం. ఒక ప్యాకెట్లో ముప్పై ఉంటాయి. అలాగే మొత్తం తొంభై టీ జాయింట్స్ అండి. ఒక బ్లేడ్ ఒకటి వాడుతున్నాము, టేప్ ఒకటి వాడుతున్నాము. ఇవి పైప్స్ ఒక మొత్తం ఇరవై తీసుకున్నామండి. పైప్ ఒకటి పది అడుగులండి. ఇలాగ మేము పైపు ఇరవై తీసుకున్నాము. సో ఈ కొత్త డాబా అంటే మీకు ఇంతవరకు ఎవరు వీడియో తీయలేదు. నేను ఇవి కొత్త డాబా ఎవరికి ఇంకా చూపించలేదు ఈ వీడియోని. ఇలా దాని మీద కూడా పైప్ సెట్ చేసాము, మొక్కలు అవి పెట్టామండి. ఇదిగోండి, ఇంకా పెయింట్ వర్క్ కూడా అవుతున్నాయి, ముగ్గులు కూడా అవుతున్నాయి. ఇదిగోండి, కొన్ని కట్ చేసి ఇలా చేసాము, ఒక స్టాండ్ చేసాము. అంటే స్టెప్స్ రావాలి అంటే ఇది వందకి చిన్న డాబా కదండి, ఇంటి ముందు చిన్న డాబా కదా మనం తయారు చేసుకుంది. పక్క ప ఎదురు పక్క పక్కన పెట్టేస్తే పెద్ద మనకు డాబా ప్లేస్ సరిపోదు కదా, అందుకే స్టెప్ అండి. లేకపోతే సిమెంట్ రాళ్ళు పెట్టి కిందన పెట్టేస్తాను కదా, నాకు అలవాటు కదా అలాగా. కానీ ఒకే లైన్లోని రెండేసి మొక్కలు పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఇలాగే స్టెప్స్ చేసుకోవాలి. ముందు అనుకున్నాం సిమెంట్ గట్లు కట్టించేద్దాము మెట్లులాగా అనుకున్నాము. కానీ మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే మనం వద్దు అనుకుంటే ఇవైతే తీసివచ్చు, డాబా మనకు డాబాలాగా ఉండిపోద్ది. సిమెంట్ గట్లు అనుకోండి మనం తీయలేము కదా, పాడవుతాయి. అందుకోసం మా ప్లాన్ ఏంటంటే ఇలాగ స్టాండ్స్ చేద్దాము. ఎప్పుడు మనం స్టాండ్స్ చేయలేదు, ఐరన్ స్టాండ్స్ అనుకున్నాము. కాకపోతే ఈ వాతావరణానికి ఈ వేడికి ఐరన్ స్టాండ్ చేయడం కొంచెం కష్టము అనేసి మేము ఆగిపోయాము. మా అబ్బాయి చదువు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. ఇదైతే ఎవరైనా చేసివచ్చు, ఇవి పెద్ద ప్రాబ్లం లేదు. మా అబ్బాయి హెల్ప్ తీసుకుంటే కానీ నాకు ఐరన్ స్టాండ్లు చేయలేను, మా అబ్బాయికి ఇంక చదువుకు డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి ప్లాన్ మార్చానండి. అందుకే ఈ స్టాండ్స్, అందులో మన బీచ్ దగ్గర ప్లేస్ కాబట్టి ఐరన్ స్టాండ్స్ జంగు పట్టేయడం ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని నేను ప్లాన్ ఆపుకున్నాను. ఆపుకొని ఇలాగా పైప్స్ తీసుకొని ఇలా ప్లాన్ చేసామండి. ఇది కాస్ట్ తక్కువలో నేను ఎలా ప్లాన్ చేశానో మీకు వివరంగా చెప్తానండి. టీ జాయింట్స్, ఈ టీ జాయింట్స్ ప్యాకెట్స్, ఈ పైప్స్ తప్ప నేనేమీ వాడడం లేదు. త్రీ వే ఫోర్ వే ఉన్నాయి కదండి, అవి చాలా కాస్ట్ పడుతున్నాయి. అవి ఒక్కొక్కటి ఎనభై రూపాయలు, అరవై రూపాయలు ఒక్కొక్క పీస్ చెప్తున్నారు. మనకి ప్యాకెట్ ఇలా కొంటే ఒకటి టీ జాయింటు పది రూపాయలు పడుతుంది ఒకటిని. సో మనం కొంచెం ఎక్కువ పట్టినా కూడా మనకి ఇలాగా టీ జాయింట్స్ ఎక్కువ పట్టినా కూడా మనకి స్టాండ్ కూడా చాలా స్ట్రాంగ్గా వస్తుందండి. దానికోసమని నేను అంత కాస్ట్ పెట్టి ఒకటి త్రీ వే ఫోర్ వే ఒక్కొక్కటి ఎనభై రూపాయలు పెట్టే బదులు ఇలా టెన్ రూపీస్ టీ జాయింట్ ఒకటి కొనుక్కుంటే అలాగే మనకి ఇప్పుడు చూసారు అక్కడ ఎన్ని పట్టాయో, ఆ మూల ఎన్ని పట్టాయో చూసారు కదా. అలాగా మనం తక్కువ డబ్బులతోనే స్ట్రాంగ్గా తయారవుతుందండి. మీకు పూర్తిగా అయ్యాక మీ వివరం చూపిస్తాను, మాట్లాడుతూ కూడా చెప్తాను. ఇక్కడ ఎండగా ఉంది, కొంచెం లోపలికి తీసుకెళ్ళిపోయి ఇవి ఇంటి లోపలికి హాల్లోకి తీసుకెళ్ళిపోయి చేస్తామండి.
గణేష్ కటింగ్ చేస్తున్నావా?
ఆ, ఆ,
సింపుల్ మెథడ్లో బాగా కనిపెట్టావు. ముందు పేపర్ వర్క్ చేసావు కదా, ఎలా చేయాలన్నది.
ఆ, ఆ. పేపర్ మీద డ్రాయింగ్ చేసుకుని.
పేపర్ మీద డ్రాయింగ్ వేసుకొని ఎలా చేయాలో చూసి మనకి ఎంత తక్కువలో అవుతుంది, అది ఎలా చేస్తే ఎలాగ వస్తుంది, టీ జాయింట్స్ ఒకటే యూస్ చేస్తూ ఎలా చేస్తే బాగుంటుందని నువ్వు ట్రై చేసావు కదా.
ఆ.
ఓకే, బాగానే చేస్తున్నావు. ఇది అందరికీ ఉపయోగపడుతుందేమో ఈ వీడియో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తక్కువలోనే ఇలా స్టాండ్స్ అవుతున్నాయంటే ఒక పది పన్నెండు వేలు అవ్వాల్సిన ఖర్చుతోనే మనకి ఐదు వేలు లోపే అయిపోతుందంటే ఎవరైనా చేసుకుంటారు చక్కగా. స్టా ఇవి డ్యామేజ్ కూడా బాగా ఎండగా ఉందండి, అందుకే హాల్లోకి తెచ్చుకొని చేసుకుంటున్నాము. బిగించాక అక్కడ పెట్టుకెళ్ళి డాబా మీద పెడుతున్నామండి. ఎండ మామూలుగా లేదు, విపరీతంగా ఉంది ఎండ, విపరీతం ఎండ ఉంది. అందుకే ఆ ఎండను మేము తట్టుకోలేకపోతున్నాము. ఏ పని చేసినా రిలాక్స్గా హాయిగా ఉండాలి కానీ చికాకుగా ఉండకూడదు కదండి. అందుకే హాల్లోకి వచ్చి శుభ్రంగా ఏసీ వేసుకుని మరి చేసుకుంటున్నామండి కూర్చొని. మళ్ళీ అన్నీ బిగిస్తున్నప్పుడు చూపిస్తానండి. హాయ్ అండి.
హాయ్.
ఇప్పుడు ఇందరి వరకు చూపించాను కదా, ఫుల్గా ఈ రాడ్స్ తెప్పించాము అని చెప్పాను కదండి. ఇవన్నీ ముక్కలన్నీ కట్ చేస్తున్నాను మా అబ్బాయి. ఇవన్నీ ఇవ్వండి షేప్లన్నీ ఇలా కట్ చేశాడు. ఇదొక ఇదొక సైజు, అదొక సైజు అండి. ఇదొక సైజు, ఇదే చిన్న ఒకటండి సైజులు. సో చూడండి ఇలాగ నేను ఎలా పెడుతున్నానో చూడండి. చూడండి మన టీ జాయింట్స్తోనే మొత్తం అంతా చేస్తున్నామండి. త్రీ బై ఫోర్ బై ఏం పెట్టలేదండి, జస్ట్ టీ జాయింట్స్ మాత్రమే వాడుతున్నామండి అన్నిటికి. చాలామంది అనుకుంటారు గమ్మేసి అంటించేయచ్చు అని అనుకుంటారు. అక్కర్లేదండి, గమ్ము అక్కర్లేదు. మా అబ్బాయి ఎలా కోస్తుంటే నేను ఇలాగా అన్నీ సెట్ చేస్తున్నానండి. చేయడం మనకి స్టెప్స్ లాగా వస్తాయి చూడండి ఎలాగ వస్తాయో, ఎలా చేస్తున్నాము. చాలా కాస్ట్ ఉంటుందండి బయట. త్రీ జాయింట్స్ ఫోర్ జాయింట్స్ చాలా కాస్ట్ ఉన్నాయి.
అందువల్ల మేము ఏం చేసామంటే T joint three four joint three joint ఒకటి చాలా కాస్ట్ పడుతున్నాయండి. అందుకే టీ జాయింట్స్ మాత్రమే ఉపయోగిస్తున్నాము దీంతో. అది కాకపోతే టీ జాయింట్స్ ఎక్కువ పడతాయి. ఇది ఈచ్ టెన్ రూపీస్ పడిందండి. అలాగా చూడండి, అలా చూస్తే నేను ఏం చేస్తున్నాను మీకు అర్థమవుతుంది. ఇది ఒకటి టెన్ రూపీస్ పడిందండి ఈచ్. అదే త్రీ జాయింట్ ఫోర్ జాయింట్ అయితే ఫార్టీ రూపీస్, సెవెంటీ రూపీసు, మళ్ళీ ఎయిటీ రూపీసు, హండ్రెడ్ రూపీస్ కూడా అంటున్నారు. అవైతే త్రీ వే ఎల్బో కార్నర్వి కూడా ఇవన్నీ చాలా కాస్ట్ పడుతున్నాయండి. అందుకే మేము ఇలా ప్లాన్ చేసాము. పైప్స్ ఇక్కడ ఇక్కడ స్టాండ్ ఒకటి పెట్టుకోవడానికి. మళ్ళీ మనకి ఇది డాబా చిన్న ప్లేస్ కదండి, కొత్తగా తయారు చేసిన డాబా చిన్న ప్లేస్ కదా. అందుకు మొక్కలు ఇలా రెండు పక్క రెండు వైపులు ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టాలి, ప్లేస్ సరిపోవాలి అంటే మాత్రం ఇలా చేసుకోవడమే మంచిదండి. మనకు ప్లేస్ కలిసి వస్తుంది. ఇలా ఒక స్టెప్ దీని మీద ఒకటి పెట్టుకుంటాం, దీని మీద ఒకటి పెట్టుకుంటాం. కానీ మేము గ్యాదరింగ్ చేసాం, షాపులన్నీ తిరిగి గ్యాదరింగ్ చేసామండి. చేస్తే ఈ టీ టీ జాయింట్స్ వల్ల ఈ మోడల్ వస్తుంది. పైప్ సైజ్ ఏమో పది అడుగులు ఉండి, అరెంచి పైప్ ఇది. సో పది అడుగులు అంటే మనకి ఇరవై పైపులు పడ్డాయండి. లెక్కలేసాము, ఇరవై పైపులు పడ్డాయి. ఇవేమో మాత్రం తొంభై పడ్డాయండి. ప్యాకెట్కి ముప్పై ఉన్నాయి. మూడు ప్యాకెట్లు ఇందరు ఉదయం ఇందాక చూపించాను కదా వీడియోలో ఫస్ట్. మూడు ప్యాకెట్లు అంటే ఒక ప్యాకెట్కి ఇరవై ఉన్నాయి. సో వీటితోనే ఇగో రంపము, టేపు, ఈ రంపంతోనే టేప్తోనే వర్క్ అంతా అవుతుందండి. ఉదయం మార్నింగ్ స్టార్ట్ చేసాము ఎండలోనే, కొంచెం సాయంత్రం కూడా అయిపోయింది ఇవన్నీ కోసుకొని సెట్ చేసేసరికి. ఇవన్నీ మా అబ్బాయి అన్ని కటింగ్స్ అన్నీ మా అబ్బాయి చేసాడండి. ఇగో ఇలా నేను ఎలా ఇది ఎలా తయారు చేస్తున్నానో కూడా చూడండి మీరు. ఇది తక్కువ రేట్ అవుతుందని నా ఉద్దేశం అండి. యాక్చువల్గా ఈ పైప్స్తో చాలా కాస్ట్ పడుతుంది. చాలా మేము ముందు గెస్ చేసాం, రేట్లు అవి చూసాము. దగ్గర దగ్గర ఈ స్టాండ్ ఎలా చేయడానికి పదిహేను వేలు లాగా, పదివేలు లాగా ఇలా స్టాండ్ చేయడానికి పదివేలు దాటేస్తుందండి. అలా కాదని చెప్పి అసలు తక్కువలో స్టాండ్ ఎలా చేయగలం మోడలు ఈ మోడల్లో అని చెప్పి ఒక చిన్న స్టూల్ ఇలా తయారు చేయడానికి దగ్గర దగ్గర ఐదు వందలు అలాగ అవుతుందండి. నేను చూశాను వేరే రేట్లతోని. వేరే three way elbow, four by four elbow చూస్తుంటుంటే కార్నర్స్వి చూస్తుంటే అవి రేట్లు ఎక్కువ ఉండడం వల్ల ఇలాగ నేను ప్లాన్ మార్చి తయారు చేస్తున్నానండి. అందుకే మీకు ఒకసారి అందరికీ చూపిద్దాము, తక్కువలో కూడా మనం స్టాండ్స్ చేసుకోవచ్చు. దీనివల్ల బీచ్ మనం మేము బీచ్ దగ్గర ఉండడం వల్ల జంగు కూడా పట్టేస్తుందండి. ఈ కొత్త డాబా మేము కట్టించిన కొత్త డాబాకి మేము ఎలా చేయాలనేది ప్లాను చేస్తున్నాము. దీనికి ఐరన్ పెట్టడం ఎందుకు, ఇలా తయారు చేద్దాం, ముందు ఐరన్ అనే ప్లాన్ చేసేసుకున్నాం మేమైతే ఫుల్గా. మీకు తెలుసు కదా వెల్డింగ్ మిషన్ కూడా కొన్నాము. కాకపోతే మా అబ్బాయి చదువుకి డిస్టర్బెన్స్ అవుతుంది, అవ్వడం లేదు. నాకు ఒకటి ఇచ్చింది ఫస్ట్.
ఇదిగోండి ఇలా స్టాండ్ బిగి ఇలా తిప్పాలి. ఇది పైది వస్తుందండి, పై స్టాండ్. ఇది కింద వండి. ఇక్కడ ఇలా రెండు పడతాయి, ఇక్కడ ఈ ప్లేస్కి ఇలా రెండు పడతాయి. ఇంకోటి ఇంకోటి చేస్తాం ఇప్పుడు. కొయ్యమ్మ ఇంకోటి స్టాండ్. అదిగోండి ఇలా ఫుల్గా చేసిన మొత్తం అంతా స్టాండ్ అండి. ఇలా మొత్తం చేసాము. అలాగా మొత్తం అలాగా మొత్తం అంటే అంతా చూడండి. అలాగా ఉదయం పది గంటలకు స్టార్ట్ చేసామండి కరెక్ట్గా వర్క్. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా, మధ్యలో లంచ్కి ఆగామండి. తర్వాత రెండు నుంచి మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఫోర్ థర్టీ ఫోర్ అవుతుంది టైము. ఇలా సాయంత్రం కల్లా ఇటుపక్క అయిపోద్ది. ఇంకా ఆ అవతల గోడకు కూడా చెయ్యాలండి. నైట్లో చేసేస్తామా?
ఇప్పుడే అయిపోద్ది.
ఇప్పుడే అయిపోతుంది. మా అబ్బాయి చూసారా, యూత్ అలాగ ఉండాలి. నేను ఇంకా నైట్ లోపుగా అయిపోతుందా అని అడుగుతున్నాను, ఎందుకంటే ఫైవ్ థర్టీకి డాన్స్ క్లాస్కి వెళ్ళాలి, అందుకే అయిపోద్దా అని అడిగాను. ఇప్పుడే అయిపోద్ది అంటున్నాడు మా అబ్బాయి. ఇలా అందరూ సులువుగా చేసుకోవచ్చండి. ట్యాప్స్ అంటే మట్టి పడుతుంది, లేదంటే స్టాండ్స్ కొనుక్కోవడం కిందన తక్కువ ప్లేస్ అనుకోండి. ఇప్పుడు మన అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదండి, అపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు బాల్కనీలు ఉంటాయి, చిన్న చిన్న ప్లేస్లు ఉన్నప్పుడు ఇలా చక్కగా స్టాండ్ చేసుకుంటే లైఫ్ అంతా వస్తాయండి స్టాండ్లు. చాలా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా. కుండీ పెట్టి ఈ లైన్ అంతా కుండీలు పెట్టి కూడా మీకు చూపిస్తాను. చాలా స్ట్రాంగ్ వచ్చిందండి, చాలా అసలు గట్టిగా. ఇదైతే ఇలా ఎంత స్ట్రాంగ్ ఉందంటే ఫుల్గా ఫిక్స్డ్ అండి, కిందన స్ట్రాంగ్గా ఉంది. గమ్ము అంటించడం లేదని చాలామంది డౌట్ పడతారు. గమ్ము అక్కర్లేదండి, అంటించక్కర్లేదు. గమ్ము అంటించామనుకోండి ఇది ఫిక్స్ అయిపోద్ది. రేపొద్దున్న మనం ఈ డాబాని పక్కకు పెడదాము ఏదైనా అంటే ఈ ప్లేస్ యూస్ చేసుకోవాలి దేనికైనా అంటే మనం ఈ గమ్ము అనుకోండి ఫిక్స్ అయిపోతుంది, మళ్ళీ ఇది అన్నీ తీసుకోవడం అవుతుంది. తర్వాత మనం ఎప్పుడైనా తీసుకొని మళ్ళీ సెట్ చేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అండి. అందుకే నేను గమ్ము పెట్టడం లేదు. గమ్ము పెడితే ఫిక్స్ అయిపోతుంది, రాదు అనేసి నేను పెట్టడం లేదండి.
ఎందుకంటే ఇప్పుడు మా అబ్బాయి ఇవన్నీ మళ్ళీ కోసాడు, మళ్ళీ సెట్ చేస్తున్నాము. ఇది చూసాక అందరికీ నచ్చుతుందండి. ఇది ఎంత కాస్ట్ అయిందో లాస్ట్లో చెప్తాను. ఈ మొత్తం పైపులు చేసాక మీకు నాకు ఎంత కాస్ట్ పడిందో నేను చెప్తానండి. అంటే ఎంత ఈ మీరు పాటికి నేను చెప్పిన లెక్క బట్టి కాస్ట్ వేసి ఉంటారు, కానీ ఎన్ ఎన్ని పైపులు వచ్చాయో ఎంత వచ్చాయో మీకు తెలియాలి కదా. మనం ఏదైనా చేసుకుంటే వర్క్ మాత్రం చాలా ఆనందంగా ఉంటుందండి. కొంచెం కష్టం అనిపించినా ఇష్టం ఉంటే కష్టం అనిపించదండి చేసే పనిలోని. మనకి మొక్కల మీద ప్రేమ ఉన్నది కాబట్టి మనకి కష్టం అనిపించదండి. కొంచెం చేసే కుర్రోళ్ళు, ఇంట్లో మగోళ్ళు తెచ్చే పెద్దోళ్ళు ఉంటే మనకి కష్టం అనిపించదండి. మా అబ్బాయి నాకు అన్నిట్లో హెల్ప్ చేస్తుంటాడు కాబట్టి నాకు అన్నీ చెయ్యాలనిపిస్తే తను కూడా చేద్దామమ్మా అంటాడు, కానీ డిసప్పాయింట్ చేయడు మా బాబు. గమ్మంటి చక్కెర అన్నీ టైట్గా అయిపోయింది స్టాండ్. ఇటుపక్క పెడదాము. ఆపు. ఇదిగోండి స్టాండ్. ఇదిగోండి నా హైట్ కూడా చూసారా. ఇదిగోండి పైపులు అవసరమని మళ్ళీ రెండు పైపులు తీసుకున్నాము. టీ జాయింట్స్ ఏమో మళ్ళీ రెండు ప్యాకెట్లు తీసుకున్నాము, సరిపోలేదుగా మూడు మూడు వాడిగా ఇంకా రెండు తీసుకున్నామండి. ఇంకా రెండు స్టాండ్లు కొంచెం ఎక్స్ట్రా చేద్దామని ప్లాన్ చేసాము, అందుకోసమని రెండు మళ్ళీ తీసుకున్నాము. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాం. బయట బాగా ఎండగా ఉండడం వల్ల హాల్లో పెట్టుకొని చేస్తున్నామండి. ఇదిగోండి స్టాండ్ పూర్తయింది. మళ్ళీ వేరే మూడు స్టాండ్ల కోసం రెడీ చేసుకుంటున్నామండి. స్టాండ్లు బిగించేటప్పుడు మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాము. ఇవన్నీ కటింగ్లు చేసాడు.
చూసారా అండి, ఇదిగోండి ఇంకా ఒక వన్ ఒక గొట్టం మిగిలింది. ఆ గొట్టం కూడా ఇంకా కట్ చేయాలి. లాస్ట్ పీస్కి ఇంకా ఇదిగోండి ఆ పొడుగు వెడల్పు కోసం కట్ చేయాలండి. ఆ వెడల్పు రాడ్లు ఇలాగా దీనికోసం చేయి చూపించాము ఏ రాడ్ల కోసం. ఆ పెద్ద రా ఆ రాడ్లు ఇదిగోండి నాలుగు ఇంకా కట్ చేయాలి ఇంకోటి దానికోసం. ఇదిగోండి మొత్తం అన్ని స్టాండ్లకు రెడీ అవుతున్నాయి మొత్తం అన్నీ. అలా కోసుకొని అన్నీ రెడీ పెట్టేసుకొని స్టాండ్లు చేస్తున్నామండి. మొత్తం ఒక్కొక్క సైజు ఒక్కొక్క స్టాండు, అంటే ఏరియా బట్టి స్టాండ్స్ కొలతలు కొలుసుకున్నామండి. అందుకు ఒక్కొక్క ఒక్కొక్క స్టాండ్ ఒక్కొక్క ఏరియాకి చేసినప్పుడు దేని దాన్ని కోసుకుంటున్నాం. మళ్ళీ చిన్న పెద్ద అయిపోతే వేస్ట్ అయిపోతే, అసలు వేస్టేజ్ మొత్తం ఎన్ని ఇరవై రెండు పైపులకి అగోండి వేస్టేజ్లు అవే అవే వేస్టేజ్లు అండి. అక్కడ రెండు ముక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఇరవై రెండు పైపులకి అదే వేస్టేజ్ అండి. ఇంకే వేస్టేజ్ మాకు అవ్వలేదు. ఇలా కోస్తున్నప్పుడు కొంచెం రం పుట్టు వస్తుంది కదా, అది వేస్టేజ్ అయ్యింది. ఇలా నేను కోసిస్తుంటే మా గణేష్ అన్నీ సెట్ చేస్తున్నాడండి, పైప్స్ చేస్తున్నాడు. ఇలాగ నేను అన్నీ కోసి సైజులు నాకు చెప్పాడు, ఇన్ని సైజులు ఇలా చేయమని. ఆ సైజుల ప్రకారం ఒక్కొక్క సైజు ఒక్కొక్కటి అండి. డాబా మీద ఆ ఏరియా బట్టి ఒక్కొక్క సైజు ఒక్కొక్కటి చేస్తున్నామండి. ఇలా కోసుకొని బయట ఎండగా ఉండడం వల్ల హాల్లో పెట్టేసాము. మొత్తం హాల్లో అయితే ఎంతసేపు అయినా కూర్చుంటాం చేయడానికి, బయట అయితే చేయలేమని. రంప కదలదాం.
ఇది ఇంకో దగ్గర అండి మూడు సెట్ చేస్తున్నాము. ఇది అటు ఇటు సెట్ చేసాం కదా, ఇది కొంచెం లెంత్ ఎక్కువ వచ్చిందని మధ్యలో ఇంకొకటి సెట్ చేసి ఇలా పెడుతున్నామండి. అసలు ఇరవై రెండు పైపులకి పేపర్ వర్క్ చేసుకొని, పేపర్ వర్క్ మళ్ళీ మెజర్మెంట్స్ చక్కగా తీసుకొని, ఎక్కడ ఏం పెట్టాలన్న డిజైన్ గీసుకొని అప్పుడు ప్లాన్ చేశాడండి మా అబ్బాయి. దానివల్ల ఎక్కడ వేస్టేజ్ అవ్వలేదు, ఏ కటింగ్ పీస్ కూడా వేస్ట్ అవ్వలేదు. ఇరవై మూడు ఇరవై రెండు పైపులకి నాకు తెలిసి ఇది ఒకటి మిగిలింది అనుకుంటా కదా, ఇది ఒకటి మిగిలిందండి. అంటే మేము ఫస్ట్ ఇరవై తె తెప్పించాము, మూడు ప్యాకెట్స్ ఏమో టీ పెట్టి తెప్పించాము. తర్వాత తెలిసింది టీ జాయింట్లు ఇంకా ఇరవై రెండు ప్యాకెట్స్ ఉండాలంటే, రెండు అంటే ఒక ప్యాకెట్లో ముప్పై ఉంటాయి కదా, అరవై అండి. ఈ మళ్ళీ రెండు తీసుకున్నాము, అంటే ఇరవై రెండు పైపులు అండి, రెండు ఎక్స్ట్రా మళ్ళీ తీసుకున్నాం. ఎందుకంటే ముందు ప్లాన్ లేదు. బుద్ధుడి దగ్గర కూడా అంటే మన డిజైన్ ఇలా గీసాం కదా మనం ఆర్చ్ లాగా, అక్కడ కూడా రెండు స్టాండ్లు అనుకున్నాం, అందుకోసం మళ్ళీ రెండు పైపులు తెప్పించామండి. ఈ మొక్క మిగిలిందండి ఇరవై రెండుకి ఈ మొక్క మిగిలింది. ఈ మొక్కతో ఏమన్నా చేయగలమా? అయిపోయి స్టాండ్స్ మొత్తం మీద ఫుల్ విజిట్ చేస్తామండి.
మొత్తం కాస్ట్ మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయ్యిందండి. ఈ స్టాండ్లు ఎన్ని వచ్చాయో చూద్దురు కానీ.
ఓకే, అలా తయారు చేస్తాము. ఒక స్టాండ్ పెట్టాము. ఇది తయారు చేస్తున్నది తయారు చేస్తాం.
ఫస్ట్ ఏమో పెడతాం.
ఫస్ట్ టైం అది తీసుకోలేదు. అదే అలాంటి పెద్దగా పెట్టాను.
చూడండి, ఇలా సెట్ చేసుకున్నాము చక్కగా. దీని మీద రెండు స్టెప్స్ వచ్చాయి చూసారా, తక్కువ ప్లేస్కే రెండు స్టెప్స్ స్టెప్స్ వచ్చాయి. అలాగే ఇక్కడ కూడా సెట్ చేసాము. ఇంకా ఇక్కడ సెట్ చేస్తామండి ఇంకా ఫుల్గానే మొక్కలు. ఇలా మొత్తం అంతా ఇలా ప్లాన్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇలాగా వెనకాల కూడా ఉన్నాయి, ఇలా పెట్టుకుంటామండి. ఎలా ఉందో, మేము చాలా కష్టపడ్డాం, మా కష్టాన్ని మీరు వీడియోలో చూసారు కదా, ఎలా ఉందో చెప్పండి. ఇలాగా స్టెప్స్, ఇలా కిందన ఈ పెయింట్ ఇలాగా ప్లాన్ చేయడం, ఇలా గొట్టాలు పెట్టి ఇలాగా మొత్తం అంతా ఇలా గడ్డి గులాబీ చేయడం అలాగండి. అసలు ఎలా ఉంది. ఇంకా ఇక్కడ ఇంకా ఇక్కడ ప్లాన్ ఉంది. ఇంకా ఇక్కడ కృష్ణుడు, ఇక్కడ ఏం ఒకటి ఒక దేవుణ్ణి ఏం పెడతామో ఇంకా మేము అనుకోలేదు. ఒక దేవుణ్ణి పెడతాము, ఇదంతా డెకరేట్ చేస్తాము. ఇంకా ఇక్కడ ఒక చిన్న ప్లాన్ ఉంది, మీకు నెక్స్ట్ వీడియోలో ఈ ప్లాన్ కూడా చూపిస్తామండి. తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ అయిపోయాక నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తయారైపోయాక మీకు చూపిస్తామండి. బాయ్.